అన్నపూర్ణ భోజనం హోటల్ అండ్ క్యాటరింగ్. రుచికి శుచికి శుభ్రతకు దర్శి పట్టణంలోని అన్నపూర్ణ భోజనం హోటల్ అండ్ క్యాటరింగ్. మీ ఇంట్లో జరిగే శుభకార్యములకు పది నుంచి పదివేల మంది వరకు మీరు కోరుకున్న వంటలు, భోజనం సప్లై చేయబడును. అన్నపూర్ణ హోటల్ భోజనం దర్శి ప్రాంత ప్రజలకి మంచి రుచికరమైన భోజనం అందించాలని దృఢ సంకల్పంతో ఏర్పాటు చేయడం జరిగింది. మా వద్ద కాకినాడ, విజయవాడ, తెనాలి మాస్టర్ చే మీకు నచ్చిన విధంగా భోజనం సప్లై చేయడం జరుగుతుంది. ప్రొపరేటర్ యాదగిరి వాసునాయుడు. మా అడ్రస్ అన్నపూర్ణ భోజనం హోటల్ అండ్ క్యాటరింగ్, రామాలయం గుడి ప్రక్కన, Addanki road, Darsi. Cell double nine eight five seven three eight two four nine.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని బలపరుస్తూ ఈ నెల పంతొమ్మిదవ తేదీన మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, ఇరవయో తేదీ ఈరోజు వీరపనేని రంగా ఎన్నికల రిటర్నింగ్ అధికారి వద్ద నామినేషన్లు దాఖలు చేశారు. అలాగే ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇత్తడి శివప్రసాద్ నామినేషన్ దాఖలు చేస్తూ రెండు సెట్లను రిటర్నింగ్ అధికారికి అందజేయటం జరిగింది.